Hi friends, welcome to Vizag Flat TV. Friends, మనం చూస్తున్నటువంటి ఈ ఫ్లాట్ 3 BHK flat అయింది. ఈ ఫ్లాట్ గ్రేటర్ విశాఖపట్నంలోని చిన్నముర్షివాడ పరిసర ప్రాంతంలోనే ఉంది. ఈ ఫ్లాట్ యొక్క పూర్తి వివరాలను వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ఫ్లాట్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో Vizag Flats TV తరపున పూర్తి సహకారం ఉంటుంది. అదేవిధంగా మీరు అత్యవసరంలో ఉండి ఏదైనా మీ యొక్క ఫ్లాట్ని అమ్మదలిచినట్లయితే లేదా ఇంటి స్థలాన్ని కానీ ఇంటిని కానీ అమ్మదలిచినట్లయితే వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించగలరు. మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ఏరియాలో ఒక మంచి ఇంటి స్థలం కానీ, ఇల్లు కానీ, ఫ్లాట్ కానీ, విల్లా కానీ కావాలనుకుంటే మీరు వెంటనే మాకు వాట్సాప్ ద్వారా మీ యొక్క రిక్వైర్మెంట్ తెలిపినట్లయితే మీకు ఒక మంచి నివాస యొక్క ఫ్లాట్ కానీ, ఇల్లు కానీ, ఇంటి స్థలం కానీ అరేంజ్ చేసి ఇవ్వగలం. ఇక ఈ 3 BHK flat విషయానికి వస్తే ఈ ఫ్లాట్ చాలా అత్యంత మోడర్నైజ్గా ఉంది. మొత్తం కప్బోర్డ్స్ అన్నీ చేసి కిచెన్ ఉంది. దీనికి ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. పూజా రూమ్ ఉంది. మంచి హాల్ కూడా ఉంది. డైనింగ్, అదేవిధంగా కిచెన్ అంతా ఉంది. అంతేకాకుండా దీనికి లిఫ్ట్ ఉంది. అదేవిధంగా కార్ పార్కింగ్ ఉంది. జనరేటర్ కూడా ఉంది. ఈ యొక్క ఫ్లాట్కు 3 BHK flat మొత్తం 400 స్క్వేర్ యార్డ్స్లో ఉడా అప్రూవల్ కలిగినటువంటి సైట్లో కట్టబడి ఉంది. దీంట్లో ఎలాంటి డీవియేషన్స్ లేవు, చాలా క్లియర్గా ఉంది. జీవీఎంసీ పరంగా, గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరంగా దీంట్లో ఏ విధమైన కాంప్లికేషన్స్ లేకుండా చాలా క్లియర్గా ఉంది. మొత్తం 1200 SFT కలిగినటువంటి ఈ 3 BHK flat 7 years old అయి ఉంది. ఈ 3 బెడ్రూమ్ ఫ్లాట్ కేవలం 42 లక్షల రూపాయలకే వస్తుంది. 3 బెడ్రూమ్లు కలిగినటువంటి ఈ ఫ్లాట్ అన్ని కబోర్డ్ వర్క్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ తక్కువ దొరకడం చాలా కష్టం. కాబట్టి వెంటనే మీరు ఈ 3 BHK కొనదలిచిన వారు మీరు మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించండి. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. Thank you, thank you, good bye.